M news కు స్వాగతం. కాకినాడ ఎంపీగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని, పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి జన సైనికులంతా గట్టిగా పనిచేయాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ పిలుపునిచ్చారు. కాకినాడ ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ను ప్రకటించిన నేపథ్యంలో డాక్టర్ పిల్లా శ్రీధర్, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా కాకినాడ నుంచి అనౌన్స్ చేయడం చాలా శుభసూచకం. అదేవిధంగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం, అదేవిధంగా ఆయన తమ్ముళ్ళు లాంటి మా ఉదయ్ గారు కాకినాడ ఎంపీగా చేయడం, రెండు కూడా చాలా మంచి విషయాలు. అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి ఈరోజు నాయకులందరూ కూడా ఆయన కలవడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం నుంచి మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని లక్ష ఓట్ల పైన మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా మా సోదర సమానుడైన శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో పిఠాపురం నుంచి మేము అత్యధిక మెజారిటీ ఇచ్చి ఆయన ఎంపీ స్థానంలో మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పిఠాపురం నియోజకవర్గం చేసుకున్న అదృష్టం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం. ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి, ఒక పార్టీ అధినేత మన నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు అద్భుతమైన అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన ఎంపీ కూడా ఉదయ్ గారు అవడం వల్ల ఆయన స్వతహాగా ఒక బిజినెస్ మ్యాన్, రాష్ట్రాన్ని మన కాకినాడ పార్లమెంట్లో కూడా అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించి యువత అందరికీ కూడా తన ఆలోచనలన్నీ కూడా మన కాకినాడ పార్లమెంటు పరిధిలో ఆయన పెట్టడం, అదేవిధంగా యువత అందరూ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను అనుకుంటున్నాను. మీరు ఎంపీగా గెలవాలండి.
Thank you.
అదేవిధంగా మన పార్లమెంట్ని అద్భుతంగా మీరు ముందు తీసుకెళ్ళాలి, ఇండియాలోనే అద్భుతంగా తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అండ్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూటమి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే దానికి అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన స్పందన కానీ, లేకపోతే ఆన్లైన్లో జరుగుతున్న పోలింగ్ కానీ, అలాగే వివిధ అన్ని నియోజకవర్గాల లీడర్స్ కానీ రావటం, కలవటం, అందరూ గెలుపు ఖాయం అని చెప్పి ఖరారు చేస్తున్నారు. అలాగే నేను కూడా బాగా కష్టపడి పిఠాపురం నియోజకవర్గాన్ని మాత్రమే లక్ష మెజారిటీతో మా అధినాయకుడిని గెలిపించుకుంటూ కాకినాడ పార్లమెంట్ని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి అందరికీ చెప్తున్నాను. అది ఆల్రెడీ చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, నూట డెబ్బై ఐదులో పిఠాపురం అనేది మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని, అలాగే కాకినాడ పార్లమెంట్ని కూడా మా అధినేతతో పాటు అన్ని పార్లమెంట్స్లోని ఇది ఒక మోడల్ పార్లమెంట్ లాగా ఉంటుందని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను.
Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.